అందరికీ మరనాత. 29వ రోజు మోషే సుఖోపవాస ధ్యాన కార్యక్రమాలు. నిర్గమాకాండము 29వ అధ్యాయం యొక్క క్లుప్త వివరణ. 29వ అధ్యాయములో ప్రతిష్ఠ కార్యక్రమం కనబడుతుంది. దేవుడైన యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు దేవుడైన యెహోవా యాజకులుగా చేయ నిమిత్తమై లేవి వంశాన్ని, లేవి గోత్రాన్ని ఎంచుకున్నట్లుగా మనకు కనబడుతుంది. యాజకులుగా అహరోను గారిని, అహరోను కుమారులను దేవుడైన యెహోవా ఎంచుకున్నట్లుగా మనకు కనబడుతుంది. ఇక్కడ దేవుడు తెలియచేసినట్లు మోషే గారు చేస్తున్నారు. అహరోను గారిని, వాని కుమారులను, వస్త్రములను, అభిషేక తైలమును, కోడెను, పొట్టేళ్లను సిద్ధపరుస్తున్నారు. ఇదంతా కూడా ప్రతిష్ట మహోత్సవము జరుగుతుంది. యాజకుల యొక్క అభిషేక కార్యక్రమం 29వ అధ్యాయములో మనకు కనబడుతుంది. అహరోను గారిని, వాని కుమారులను ప్రత్యక్ష గుడారపు ముఖ ద్వారమునొద్దకు తీసుకుని వచ్చిన తర్వాత వారి వస్త్రములను తీసివేసి, పాత వస్త్రములను వారిని శుద్ధి చేసి క్రొత్త వస్త్రములు అనగా యాజక వస్త్రములు వారికి ధరింపచేసిన తర్వాత బలులు అనేవి మనకు అక్కడ కనబడుతున్నాయి. కోడెను తీసుకుని పాప పరిహారార్థ బలి జరిగించినట్లు, ఇంకా మనం చూస్తే పొట్టేళ్లను తీసుకుని దహన బలి అక్కడ సమర్పించినట్లుగా మనకు కనబడుతుంది. ఆ బలిపీఠము మీద ప్రోక్షణ చేసి, కొమ్ముల మీద ప్రోక్షణ చేసి చమిరి అహరోనుకు, అహరోను కుమారులకు కుడి చెవికి, చేతులలో కుడి బొటన వ్రేలికి, కాళ్ళల్లో కుడి బొటన వ్రేలి మీద ఆ రక్తమును చమిరినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. కుడివైపున అవయవములు దేవుడు ప్రాముఖ్యతనిచ్చి అక్కడ ఆ రక్తముతో చమురుతున్నట్లుగా మనకు అక్కడ కనబడుతుంది. ఇదైన తర్వాత అభిషేక తైలముతో వారిని అభిషేకించుట అనేది కూడా మనకు కనబడుతుంది. గనుక కీర్తన గ్రంథము 133వ అధ్యాయము 2వ వచనములో అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె నుండెను. అహరోను తల మీద పోయబడింది, గడ్డము మీదుగా కారి అంగి అంచుల వరకు అని విషయం ఇక్కడ కనబడుతుంది. అంటే తైలము నడినెత్తి నుండి నడికాలి వరకు, అంటే నెత్తి నుంచి కింద వరకు కారినట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. అలాగే ఆ తైలమే రక్తముగా కనబడుతుంది. దేవుడు మనల్ని అందరినీ కూడా తన రక్తములో ముంచారు. సిలువలో వేలాడినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తల మొదలుకొని అరికాలు వరకు రక్తమును కార్చారు. ఆ రక్తములో మనలను ప్రోక్షించుకున్నారు. ప్రభు తన రక్తములో మనలను కడిగి రక్తాభిషేకము ద్వారా మనలను రక్షించుకొని విమోచించుకొని యాజకులుగా, ఆయన సొత్తైన ప్రజలుగా మనలను చేసుకున్నారు. ఆయన రాకడకు సిద్ధపడదాం. అట్టి భాగ్యం దేవదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరికీ మరనాత.